Hello everyone, welcome back to Hapyadvi. ఈరోజు డిన్నర్లోకి chicken biryani చేస్తున్నాం. మామూలుగా బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదా. అయితే ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను one and half K G basmati rice, one and half K G chicken తీసుకున్నాను. రైస్ని టూ త్రీ టైమ్స్ కడిగేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే చికెన్ని కూడా కొంచెం సాల్ట్, లెమన్ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి, స్మెల్ రాకుండా ఉంటుంది. మనం ఏ గిన్నెలో అయితే chicken biryani చేద్దాం అనుకుంటున్నామో అదే గిన్నెలోకి కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసి దాంట్లోకి మనకు కావాల్సిన బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెం అవే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, ధనియాల పొడి, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి, అల్లం పేస్ట్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి. తర్వాత తర్వాత మనము ఆనియన్స్ వేయించి పెట్టుకున్న ఆయిల్ మిగులుతుంది కదా, అది కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసిన తర్వాత కొంచెం పెరుగు పెరుగు కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ విధంగా కలిపి ఒక కొద్దిసేపు నానబెట్టి ఉంచాలి, అంతే. ఇప్పుడు నానిన తర్వాత డైరెక్ట్గా తీసేసి స్టవ్ మీద పెట్టి మనం ఉడికించుకోవాలి. మరొక పక్క రైస్ నానబెట్టుకుని ఉంది కదా, అది పెట్టేసి దాంట్లో కావాల్సిన బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. అదే బగారాకు అవన్నీ మనం బగారా రైస్లో ఏవైతే వేసామో అవే వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ అవి కొంచెం నైంటీ పర్సెంట్ ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు చూసుకోవాలి. ఒక పక్క చికెన్ కూడా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిందా లేదా చూసుకొని మనము ఆ బౌల్ చికెన్ ఉడికిన చికెన్లోకి ఈ రైస్ వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం లేయర్స్ లాగా. దానిపైన పుదీనా, కొత్తిమీర, కొంచెం ఆనియన్స్, మీకు కలరు అనేది కావాలనుకుంటే కొంచెం పాలల్లో కలర్ వేసుకొని అది కూడా మిక్స్ చేసుకొని చల్లుకోవాలి. ఈ విధంగా మనం టూ త్రీ ఫోర్ లేదా లేయర్స్ లాగా మనము రైస్ని ఇట్లా పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఫైనల్గా పైన కూడా మిగిలిన ఆనియన్స్ వేసేసి కొంచెం పాలలో కలర్ వేసి కలుపుకున్నాను. స్టవ్ మీద ఒక ఫార్టీ మినిట్స్ ఉడికేదాకా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. బరువు పెట్టేసి సరిపోతుంది. చూడండి, పొడి పొడిగా వచ్చింది రైస్. నేను పై పైదంతా పక్కకు తీసేస్తున్నాము. అలా తీసేస్తే మనం సర్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, పీసెస్ గ్రేవీ సపరేట్గా ఉంటుంది, రైస్ సపరేట్గా ఉంటుంది. ఎంత బాగా కుక్ అయిందో చూడండి. బిర్యానీ చేయడం చాలా కష్టం కాదు, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.